Bigg Boss Telugu season ఎయిట్లో తొలి వారం ముగిసింది. కంటెస్టెంట్స్ ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఎవరికీ ఆసక్తి కలగడం లేదని అనిపిస్తుంది. ఇంతలోనే సెకండ్ వీక్ నామినేషన్స్ కూడా పూర్తయ్యాయి. సెకండ్ వీక్లో నామినేట్ అయిన కంటెస్టెంట్స్ మణికంఠ, నిఖిల్, పృథ్వీరాజ్, శేఖర్ బాషా, ఆదిత్య ఓం, విష్ణుప్రియ, సీత, నైనిక ఉన్నారు. ఈ వీక్ నామినేషన్స్లో హౌస్ మధ్య హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ నడిచాయి. సీతతో ప్రేరణ, సోనియా గొడవకు దిగారు. సీత ప్రేరణని నామినేట్ చేస్తూ బయట ఫ్రెండ్షిప్ పెట్టుకొని వచ్చి వాళ్ళని ఫాలో అవుతూ వేరే వాళ్ళని కూడా ఫాలో అవ్వు అనే రైట్ నీకు లేదు అని అంటుంది. ఫస్ట్ వీక్లో నామినేట్ అయిన మణికంఠ, పృథ్వీరాజ్, శేఖర్ బాషా, విష్ణుప్రియ సెకండ్ వీక్లో కూడా నామినేట్ అయ్యారు. ఇది ఇలా ఉండగా ఫస్ట్ వీక్లో నామినేట్ అయిన సోనియా మంచి ఓటింగ్ పొంది సేఫ్ అయింది. సెకండ్ వీక్లో కూడా ఆమెను నామినేట్ చేశారు. కానీ నామినేషన్స్లో ఉన్న వారిలో ఒకరిని సేవ్ చేసే అధికారం యష్మి క్లాన్ టీంకి ఉంది. దీంతో యష్మి క్లాన్ టీం సోనియాని సేవ్ చేశారు. ఆ విధంగా సోనియా ఈ వారం నామినేషన్స్ నుండి తప్పించుకుంది. నామినేషన్స్లో ఉన్న వారిలో నిఖిల్ బాగా పర్ఫామ్ చేస్తున్నాడు కాబట్టి అతనికి ఎక్కువ ఓట్స్ పడే ఛాన్స్ అయితే ఉంది. సో సోనియా, నిఖిల్ సేఫ్ అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఆదిత్య ఓం, విష్ణుప్రియ కూడా సేఫ్ కావచ్చు. శేఖర్ బాషా జోకులు వేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నాడు. అతడిపై కూడా ఆడియన్స్లో పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉంది. డేంజర్ జోన్లో ఉన్నది మణికంఠ, పృథ్వీరాజ్ అనే పేర్లు వినిపిస్తున్నాయి. వీక్ మొత్తం బాగా పర్ఫామ్ చేసి ఆడియన్స్ ఓట్లు గెలుచుకోవాలి, లేకుంటే మణికంఠ లాంటి వాళ్ళకి కష్టమే అని అంటున్నారు.